Hi friends, welcome to my channel. All friends, good morning. అలాగే ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చింది ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే ఆరో నెల ఇరవై ఎనిమిదో తారీఖున రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే, నూట ఎనభై మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ నూట యాభై నుంచి మూడు వందల టాప్ ధర second quality. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై టాప్ అండ్ టాప్ రేటు. కోలార్ మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు పదహైదు కిలోల బాక్సు మూడు వందల యాభై రూపాయలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.